Welcome to BNR Properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో చాలా మంది అడుగుతున్నారండి సింగిల్ కమర్షియల్ షట్టర్ కావాలని. ఈ షట్టర్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఈ షట్టర్ ముందు కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మంచి రన్నింగ్ రోడ్లో ఉంటుందండి ఈ షట్టర్ వచ్చేసి. మనకు ప్రైస్ కూడా కేవలం 38 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా కమర్షియల్ పర్పస్ కావాలనుకుంటే ఈ షట్టర్ చాలా బాగుంటుందండి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలోనే చెప్తామండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టోటల్గా సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. మనకు ఇంటి ముందు రోడ్డు కూడా చూసుకోవచ్చండి. 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. 38 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు గేట్లో నుంచి లోపలికి ఎంట్రీ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ చిన్న రూమ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు షటర్ అండి. షటరు ఒక సింగిల్ రూమ్ అండి. రెండు రూమ్స్ ఇచ్చారండి టోటల్గా. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ కింద మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ సంప్ ఇచ్చారు. సో మనకు లాస్ట్లో క్రాస్ ఉంటుందండి. మీకు ఒక్కసారి డయాగ్రామ్ గీసి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి ఇల్లు ఎట్లా ఉంటుంది అనేది. మనకు ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ఎంట్రన్స్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుందండి. ఇక్కడ గేట్ ఉంటుందండి. ఇక్కడ మనకు ఇల్లు వచ్చేసి ఇలా క్రాస్ ఉంటుంది. రివర్స్ వి షేప్లో ఉంటుందండి ఇల్లు ఇది. మనకు ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారండి. ఇక్కడ షటర్, ఇది షటర్ అండి. షటర్ నుండి రూమ్ ఇక్కడ ఉంటుంది. షటర్ పక్కన మనకు ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ మనకు స్టెప్స్ కింద ఇక్కడ బోర్ ఇచ్చారు. ఇక్కడ సంప్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారండి. సో మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్డు ఉంటుంది.
40 ఫీట్ రోడ్ ఉంటుందండి. కమర్షియల్ షట్టర్ అండి. సో మనకి ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 52 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారండి. సో వీడియో మొత్తం చూడమని చెప్పేది ఎందుకంటే మీకు క్లియర్గా మేము వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు నచ్చితే మా మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ కూడా ఒకసారి రిపీట్ చేసుకొని చూడండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షట్టర్ అంటే చాలామంది కాల్ చేస్తారండి. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాల్ చేయండి. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 38 lakhs చెప్తున్నారండి. సో మనకు రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. 50-60% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి. సో ఇదొక మంచి కమర్షియల్ షట్టర్ అండి. ఇది హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనకు ఈ షట్టర్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 5 నిమిషాల్లో రీచ్ కావచ్చండి. 5 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో మనకు ఇంటికి దగ్గరలో ఒక 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే ఉప్పల్ బస్ స్టాండ్ కూడా జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో ఉప్పల్ బస్ స్టాండ్ కూడా ఉన్నదండి. ఉప్పల్ మెట్రో స్టేషన్ జస్ట్ 5 నిమిషాల్లో రీచ్ కావచ్చు. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. కమర్షియల్ షట్టర్ కావాలనుకునే వారికి ఇల్లు చాలా బాగుంటుంది. రేటు కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజే ఇస్తారండి. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మీరు ఓపెన్ ప్లాట్ కానీ, అలాగే మీకు అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, సో మనకు ఇండిపెండెంట్ హౌస్ కానీ, మీకు ఎంత తక్కువ బడ్జెట్లో కొనాలనుకుంటే సో మా దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. అలాగే విత్ లోన్ ఫెసిలిటీతో అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఒక 10 to 15 డేస్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో మీ ముందుకు ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. మ్యాక్సిమం డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీసే తీసుకొస్తామండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. మీకు చాలామంది అడుగుతున్నారండి, Hayath Nagar side, LB Nagar side, BN Reddy side, ECL side, అలాగే మనకు రాంపల్లి, ఘట్కేసర్, దమ్మాయిగూడ, బండ్లగూడ, అలాగే మియాపూర్, కేపీహెచ్బీ. సో ఈ ఏరియాలో చాలామంది అడుగుతున్నారండి. ఈ ఏరియాలో టోటల్గా మీ ముందుకు ప్రాపర్టీస్ తీసుకొస్తున్నాము.
సో దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే నోటిఫికేషన్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.